Hi, hello, అస్సలాము అలైకుం. Welcome back to my channel My Busy Life.
సింపుల్గా వంట అయిపోవాలి, పెద్దగా శ్రమ లేకుండా మంచి టేస్టీ చేపల కర్రీ వండుకోవాలి అనుకుంటే ఇదిగో ఈ రెసిపీ చూడండి చాలు. చేపల కర్రీ నాన్ వెజ్ ప్రియులకు బాగా నచ్చుతుంది. దీని తయారీకి మ్యాక్సిమం అరగంట కంటే ఎక్కువ టైం పట్టదు. కానీ రుచి మాత్రం అబ్బా, ఆ టేస్టే వేరు.
ఈ చేపల కర్రీని ఎలా వండాలో స్టెప్ బై స్టెప్ చూసేద్దాం.
ముందుగా ఈ కట్ చేసిన చేపల ముక్కల్ని బాగా క్లీన్గా వాటర్లో కడగాలి. 3-4 టైమ్స్ కడిగిన తర్వాత కొంచెం కల్లుప్పు వేసి స్మెల్ లేకుండా బాగా క్లీన్గా కడగాలి.
ఫ్యామిలీస్ కాస్త టైం తీసుకొని వండేందుకు ఏమాత్రం ఇబ్బంది పడరు. కానీ బ్యాచిలర్స్, కొత్తగా పెళ్ళైన వారు చటుక్కున అయిపోయే వంటలను ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు. చూడండి, నేను కల్లుప్పు వేసి క్లీన్గా కడిగేశాను.
నేను ఇక్కడ గ్రేవీ కోసం 3 ఉల్లిపాయలు, 2 కొబ్బరి ముక్కలు, 5-6 పచ్చిమిర్చి తీసుకున్నాను.
ఉల్లిపాయల్ని కట్ చేసుకోవాలి. అలాగే కొబ్బరి పేస్ట్ చేసుకోవాలి.
చేప ముక్కలపై కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. అలాగే కట్ చేసుకుని పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. 3 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. 3-4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ మసాలా మొత్తం చేప ముక్కలకి పట్టేలా బాగా కలపాలి. ఈ చేపల కర్రీ మా అమ్మగారు చేస్తున్నారు. తన చేత చేపల కర్రీ అంటే నాకు చాలా ఇష్టం. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే కొబ్బరి పేస్ట్ని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Please subscribe to my channel. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత 1.5 గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి.
మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించాలి.
10 నిమిషాలు ఉడికించండి. చేప ముక్కల్ని కదపకండి, ముక్కలైపోతాయి. చేప ముక్కల రంగు మారుతూ ఉంటే ఉడికినట్లే. కొంచెం గ్రేవీ కావాలనుకున్న వాళ్ళు స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకోవాలి. గ్రేవీ కొంచెం తిక్కగా కావాలనుకున్నప్పుడు స్టవ్ ఫ్లేమ్ హైలో పెట్టుకొని కొంచెం గ్రేవీ తిక్కగా చేసుకోవాలి. సరిగ్గా అప్పుడే కొత్తిమీర వేసి స్టవ్ ఆపేయండి. అంతే, అదిరే రుచికరమైన చేపల కర్రీ రెడీ. అమ్మ వండే చేపల కూర కమ్మదనాన్ని, మంచి రుచిని ఇస్తాయి. అమ్మ చేతి కమ్మనైన చేపల కర్రీ రెడీ. మీలో ఎంతమందికి అమ్మ చేతి కమ్మనైన చేపల కర్రీ ఇష్టమో కమెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.